డిమాండ్ ఏమైనా మీరు పెట్టారా? సినిమాలు ఆపేసి మీతో ఉండమని?
నేను సినిమాలు ఆపేయమంటే సినిమా ఎలా తీశాడు మేడం?
హ్మ్.
నాతో కలిసినప్పుడే బ్యాక్ డోర్ అయ్యింది. నేను ఆ సెట్స్కి వెళ్ళిన పిక్చర్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే చూపిస్తాను.
హ్మ్.
Back door movie.
Back door మూవీలోని తన సెట్స్కి నేను వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
నేను వద్దంటే సినిమా ఎలా తీస్తాడు?
ఎన్నాళ్ళవుతుంది మూవీ షూట్ జరిగి?
ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడు.
3 years అవుతుంది సార్, 3 years అవుతుంది.
హ్మ్. హ్మ్. సో, ఇప్పటి వరకు పెళ్లి కూడా చేసుకుంటా అన్నాడు కదా!
బ్యాక్ డోర్ ఏంటి? బ్యాక్ డోర్ పూర్ణతో తీసాడు బ్యాక్ డోర్. మళ్ళీ చెప్పాడు పూర్ణ కూడా నన్ను రమ్మనింది, పూర్ణ కూడా నాతో డేట్ చేయమనింది అని అడిగాడు.
హ్మ్.
అది నాతోనే చెప్పాను. నేను ఆ డైరెక్టర్ కూడా కాల్ చేసి ఆ విషయం చెప్పాను.
హ్మ్.
సార్ ఏంటి ఇలా అవుతుంది, నిజమేనా? ఊరుకోండి అమ్మ, మీ ఆయన అలాగే మాట్లాడతాడని చెప్పాడు ఆయన.
హ్మ్.
పూర్ణ గారిని ఎలా రియాక్ట్ అయ్యారు ఈ విషయంలో? ఏమైనా అడగడం జరిగిందా?
లేదు సార్, అడగలేదు. పూర్ణ వరకు ఆ విషయం వెళ్ళిందో లేదో కూడా నాకు తెలియదు.
హ్మ్.
పూర్ణ నన్ను రమ్మని చెప్పిందని చెప్పి నాతో నాకు డైరెక్ట్ చెప్పాడు.
ఇది సినిమాకి సంబంధించిన పర్సనల్ ఆఫీస్ అంటున్నాడు. ఆయన ఇది ఇల్లు కాదు, 3 నెలల క్రితమే నేను తీసుకున్నాను అంటున్నాడు.
Okay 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 madam, ఇది ఆఫీస్ అయితే మరి అపార్ట్మెంట్ అందరికి వైఫ్ అని ఎందుకు చెప్తున్నాడు?
హ్మ్.
వాళ్ళందరూ సాక్ష్యం చెప్తున్నారు కదా, వైఫ్ అని చెప్పాడు, గృహప్రవేశం ఇద్దరు కలిసి పూజలు చేశారని.
హ్మ్.